సమస్యను పట్టించుకోకుండా వాళ్ళ జీవితాలతో చెలగాటమాడడానికి ఇచ్చినటువంటి ఇన్ని పర్మిషన్లకు వ్యతిరేకంగా పనిచేసింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. శ్రీధర్ బాబు దగ్గరికి పోయి తీసుకుపోయిన డెలిగేషన్ను వందల మంది ఇండస్ట్రియల్ మినిస్టరు, అదేవిధంగా ఇండస్ట్రీస్ డైరెక్టర్ అయినటువంటి మల్సూర్ ఐఏఎస్ ఆఫీసర్ తోటి కూర్చోబెట్టి వాస్తవ పరిస్థితులను వివరించి ఇటువంటి పరిస్థితులు రాకూడదు సార్, ఎందుకంటే ఆ పెద్దదనవాడకు సమీపంలోనే నా సొంత గ్రామం చిన్నతాండ్రపాడు కూడా ఉంటుంది, కనుక అలా జరగకూడదు, వాస్తవాలు ఏంది తెలుసుకోవాలని చెప్పి ప్రభుత్వం కూడా నిజాయితీగా చిత్తశుద్ధితో శ్రీధర్ బాబు గారు, అధికారులు, స్థానికంగా ఉన్నటువంటి కలెక్టరు అందరూ కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేసిండ్రు. కొంతమంది రైతులను తీసుకుపోయి ఎక్కడైతే ఇటువంటి జరుగుతుందో దాన్ని చూడడానికి పంపించారు. ఈ రకంగా సంప్రదింపులు జరిగినాయి, ప్రజాభిప్రాయ సేకరణ. అది కాంగ్రెస్ పార్టీ ప్రజల మీద, రైతుల మీద, ఆ ప్రాంతంలో ఉన్న 10 గ్రామాల ప్రజల సంక్షేమం కొరకు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా నేను కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో చిత్తశుద్ధితో పనిచేసింది, అనేక రకాల విశ్లేషణలు చేసింది, సాంకేతిక పరిజ్ఞానం ఉన్నటువంటి సాంకేతిక నిపుణులతో కూడా చర్చించి ఈ విషయం మీద ముందుకు పోతా ఉంది. అటువంటిది నిన్న జరిగినటువంటి ఒక సంఘటన, దుందుడుకు సంఘటన వల్ల దాన్ని కూడా రాజకీయం చేసి ప్రజల జీవితాలను కూడా రాజకీయం కూడా వాడుకోవడం చేసే ప్రయత్నం నీచ సంస్కృతిది. శవాల మీద పేలాలు ఏరుకుని రాజకీయాలు బంద్ చేయి మిస్టర్ హరీష్ రావు అని చెప్పి హెచ్చరిస్తూ, తప్పకుండా బాధ్యత గల ప్రజాపాలన ప్రభుత్వం ఇది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతుల ప్రభుత్వం, బీదల ప్రభుత్వం, గ్రామీణ ప్రాంత ప్రజల ప్రభుత్వం కనుక ఈ విషయం మీద విచారించి ఎక్కడన్నా అన్యాయం జరిగినా, చట్ట వ్యతిరేకంగా పోయినా సరైన పద్ధతిలో ముందుకు పోయి ఆ ప్రాంత ప్రజలకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. నేను కూడా అదే పని మీద ఈరోజు హైదరాబాద్లో ఉన్నా ఆ ప్రయత్నం చేస్తాం. కానీ టీఆర్ఎస్ వాళ్ళు ఈ పెద్ద మనుషులు పేపర్లో చూస్తే ప్రతి పేపర్ల ఓ టెంకాయ అంత అక్షరాలు వాళ్ళ పేపర్లు అయితే పేదలను కొట్టి పెద్దలకు భూములు పెద్దదనాడు అంటే ఈయన నీకేమైనా తెలుసా? ఒక్క గజము, ఒక ఇంచు, ఒక సెంటు కూడా పేదల భూములు తీసుకున్నది లేదు, ప్రభుత్వం ఇచ్చింది లేదు, ఏం లేదు. ఏమైనా జరిగితే మీ ప్రభుత్వంలో జరిగింది. రైతులపై దాడి, అరెస్టు, దుర్మార్గం. ఎవడరాబాయ్ నీ పాపము? ఎవరు ఎందుకైంది ఇది? నువ్వు చేసిన పాప పరిహారం ఇది. నువ్వు చేసిన పాపాలను కడగడానికి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రజాపాలన ప్రభుత్వం. ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటుపై నిరసన ఘటన అంట. ఎందుకు నిరసన? మీ మామ చేసిన కక్కుర్తి పనికి నిరసన. మీ బామ్మర్ది ఇండస్ట్రియల్ మినిస్టర్ ఉండి ఇచ్చిన పర్మిషన్లకు నిరసన.
ఈ ఇంకో పెద్ద మనిషి నిరంజన్ రెడ్డి అని మా పాత మేము మంత్రి ఉండే, ధన్వాడ రైతులపై లాఠీ చార్జ్ అమానుషం, ప్రభుత్వము భూములను తాకట్టు. ఈ పెద్ద మనిషి నా నియోజకవర్గంలోనే వందల ఎకరాలు కబ్జా చేసి రికార్డులు మాయం చేసి ఎంఆర్ఓ ఆఫీసు కాల్చిన ఘనకార్యం చేసిన ఈయన రైతుల మీద ప్రేమోల్క వస్తున్నాడు. ఒక్క సెంటు కూడా లేదు. రైతులను కొట్టు, కమిషన్లు పట్టు. ఎవరి పాపం రాబాయ్ ఇది? టీఆర్ఎస్ పార్టీ నీవు నీ మామ నీ బామ్మర్ది చేసిన పాపానికి ఈరోజు మేము సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాం. చేసిన పాపాలన్నీ నీవు చేసి ఈరోజు మమ్మల్ని అంటావు. 1% కూడా ఇసుక రేణు అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంది కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వంది కానీ స్థానికంగా నాది కానీ ఏమాత్రం దాంట్లో ఇన్వాల్వ్మెంట్ లేకుండా వచ్చినటువంటి పర్మిషన్. దీన్ని చిలువలు పలువలు చేసి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ఏదో మొత్తం రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది అనేటువంటిది క్రియేట్ చేయడానికి చేసే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తూ, అనుభవజ్ఞుడివి, సీనియర్ నాయకుడివి, చదువుకున్నవాడివి, అవగాహనతో దాని పూర్వాపరాలు పరిశీలించి మాట్లాడవలసిన అవసరం ఉండేది. కానీ మా జీవితాలతో ఆడుకునేటువంటి ఒక గంభీరమైన సమస్యను రాజకీయం కొరకు, నీ స్వార్థ ప్రయోజనాల కొరకు వాడుకోవడాన్ని తీవ్రంగా ఖండిస్తూ తప్పకుండా అధికార పార్టీ ప్రతినిధిగా న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. జరగడానికి కారణం నేను ఈరోజు అడుగుతా ఉన్న హరీష్ రావుకి ఏమాత్రం బుద్ధి జ్ఞానం ఉండి ఆ నమస్తే తెలంగాణ పేపర్లో పెద్ద పెద్ద ఇట్లా లుంగీలు లేపి లంగాలు లేపి దెబ్బలు చూపిస్తున్నారు కదా, అడుగుపో నీ పార్టీ, మీ అయ్యా మీ బామ్మది నీవు పోయి అడగండి. ఆడ ఉన్న ఎమ్మెల్సీ చెల్లా వెంకటరామరెడ్డి, ఆడ ఉన్న ఎమ్మెల్యే విజయుడు అంటూ సగం కూడా చదువురానోళ్ళు అందరు కలిసి వచ్చి కపట నాటకాలు చేసి మేము రక్షిస్తాం కాపాడతామని చెప్పి పోయి ధర్నాకు వచ్చారు. అదే ధర్నా చేసేటోళ్ళను విరమించి అధికార పార్టీ వాడిగా మంత్రి దగ్గర తీసుకుపోయినా, కలెక్టర్ దగ్గర తీసుకుపోయినా, ఐఏఎస్ దగ్గర తీసుకుపోయినా ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలు పరిశీలించడానికి ప్రయత్నం చేసినాం. కానీ మీ టీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే దగ్గర ఉన్నటువంటి జోకర్లు, బ్రోకర్లు, పిఏల పేరు మీద ఉండేటువంటి వాళ్ళు వాళ్ళని డబ్బులు డిమాండ్ చేశారు. ఇది వాస్తవం, ఇది తెలుసుకో హరీష్ రావు. సంఘటన జరగడానికి గల ప్రధాన కారణం మీ టీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే పిఏలు బ్రోకర్లు జోకర్లు కోట్ల రూపాయలు ఇయ్యమని వాళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తే వాళ్ళు ఇయ్యమంటే మీ టీఆర్ఎస్ క్యాడర్ను రెచ్చగొట్టి మొత్తం టీఆర్ఎస్ నాయకులే ఉన్నారు ముందర. నిజంగా ఎమ్మెల్యేకు ఎమ్మెల్సీకి రాజకీయం కాదు, నిజంగా సమస్య మీద చిత్తశుద్ధి ఉంటే రైతుల ప్రతినిధులుగా తీసుకొచ్చి ముఖ్యమంత్రిని కలవండి, మంత్రిని కలవండి, ఐఏఎస్ ఆఫీసర్ని కలవండి, విషయాన్ని తెలియజేయండి. కానీ వాళ్ళు ఆశించిన మేరకు వాళ్ళు డబ్బులు ఇవ్వలేదని చెప్పి టీఆర్ఎస్ క్యాడర్ను మొత్తం రెచ్చగొట్టి నిన్న దాడి చేయించారు. ఎవరు బాధ్యత వహించాలి? కంపెనీ తీయాలన్నా పెట్టాలన్నా అన్నది చట్టం ఉంది, న్యాయం ఉంది, ధర్మం ఉంది, శాస్త్రం ఉంది, శాస్త్రవేత్తలు ఉన్నారు. ఎంతవరకు మంచిది ఎంతవరకు కాదు చూసి తప్పకుండా అది జరుగుతుంది, చేయించే బాధ్యత మాది. కానీ నీ టీఆర్ఎస్ నాయకులు ఆశించిన డబ్బులు రానందుకు ఇది రాజకీయ ప్రేరేపిత కుట్రతో కూడినటువంటి దాడి. నిజంగా ఒకవేళ రైతుల పక్షాన్ని నిలబడంటే రాండి, ప్రభుత్వంతో అధికారులతోటి మంత్రులతోటి మాట్లాడి సమస్య పరిష్కరిద్దామని చెప్పి తెలియజేస్తూ ఆ వాస్తవాలు తెలియకుండా మీ నాయకులు బ్రోకర్లు ఆడ ఏం చేసిర్రో వాస్తవం తెలియకుండా ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వం మీద రేవంత్ రెడ్డి ఏది ఉంటే ఎక్కడున్నా కానీ ఆడ ఎలక కిచకిచ అన్నా కానీ రేవంత్ రెడ్డి దేనేమో ఎలక గీత ఇవన్నీ బంద్ చేయి, నీ స్థాయికి మంచిది కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు మీరు రైతుల పక్షాన నిలబడతారని నిజాం ఫ్యాక్టరీ రెండు మూడు చెప్పారు. ఒకటి బీఆర్ఎస్లో పర్మిషన్ వస్తుంది, బీఆర్ఎస్లోనే భూసేకరణ జరిగింది మీరు అంటున్నారు.
భూసేకరణ జరగలేదు ప్రేమ్, భూసేకరణ జరగలేదు. ఆడ ఉండే 27 ఎకరాలు ఏముంటుంది, వాళ్ళు కొనుక్కున్న 20 ఎకరాలు 25 ఎకరాలు 30 ఎకరాలు ఉండే ఆ ఆసాములు రైతులు మస్తుంటారు మా దగ్గర. వాళ్ళు భూమి కొనుక్కున్నారు, పట్టా భూమి అది, భూసేకరణ అదంతా ఏం లేదు. హరీష్ మాయల పడినట్లు హరీష్ లంగా నాకు తెలుసు కదా, నాతో పాటు ఎమ్మెల్యే ఉండే హరీష్ లాగా అనుకున్నాడు. హరీష్ నాకు కోట్ల కోట్ల రూపాయలు సంచులు పెట్టి దా సంపద భాయ్ సాదా సంపద భాయ్ టీఆర్ఎస్లకు పోదాని గోకిండు, గిచ్చిండు, గిల్లిండు, కన్ను కొట్టిండు, పోలేలేడు. అందరు హరీష్ లాకుంటారు అనుకున్నాం, హరీష్ లాగానే ఆడ ఉన్నారు. ఎమ్మెల్సీ ఎమ్మెల్యే దగ్గర ఉండే బ్రోకర్లు కోట్ల రూపాయలు ఇచ్చి రానందుకు అట్లా చేసారు. హరీష్ చెప్పి మాయమాటల్లో పడొద్దు, ఏ భూసేకరణే లేదు.
ఏంది మీ ఎంపీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ తోటి సన్మాన కార్యక్రమం జరిగింది, దాన్ని వ్యతిరేకించి ఆరోపణలు వచ్చినాయి. కొంతమంది వచ్చి కూడా ఫిర్యాదు చేసింది.
మొదటి విషయము, కొంత ఒక 10 గ్రామాల ప్రజల జీవన్మరణ సమస్య అయినటువంటి గంభీరమైన సమస్య గురించి మాట్లాడడానికి వచ్చిన కనుక ఆ విషయం మాట్లాడవాళ్ళు డైవర్ట్ అవుతుంది. అయినప్పటికీ అది తీసుకోకండి, ఇది వేరే విషయం అని చెప్తూనే నిన్న ఒక స్థాయిలో కొంతమందికి ఫిర్యాదు నేను చేయలే, నేను కంప్లైంట్ చేయలే. అలంపూర్ గద్వాల ఒక జిల్లాకు సంబంధించిన జోగులాంబ జిల్లాకు సంబంధించి కొంతమంది ఎంపీ గారి బిహేవియర్ గురించి ఇచ్చేసారు. అది ఈరోజు మీనాక్షి నటరాజన్ మరియు మహేష్ కుమార్ గౌడ్ల కోర్టులో ఉంది కనుక దాని విషయం ఇప్పుడు మాట్లాడే వేస్ట్, వాళ్ళు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
వాళ్ళ దృష్టికే వచ్చిందా? మీ దృష్టికి కూడా ఏమైనా వచ్చిందా?
అట్లేమన్నా జరిగిందని చెప్పి
నేను ఒకటే చెప్తున్నా, ఒకటే ప్రేమ, ఈ గంభీరమైన సమస్య వేరే పోతుంది ఇది మాట్లాడితే, అందుకని చెప్తాను దాన్ని వేరేగా తీసుకోండి, వేరేగా తీసుకుంటా అంటే చెప్తానండి. ఎందుకంటే ఇంత గంభీరమైన సమస్య అందుకని అంటున్నా. దయచేసి ఈ గ్రామాల ప్రజలను కాపాడే బాధ్యత ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వాన్ని. ఈరోజు అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా నాది, ఏ ఇబ్బంది ఉండదు. ప్రేమ అడిగిండు అటువైపు ఇటు బరాబర్ నా ప్రజల కొరకు నిలబడతానండి, జనం కొరకు అన్నీ త్యాగం చేసిన వచ్చిన నా జనమే ఇంపార్టెంట్.